శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేపటి నుండి సింహరాశి వారికి ఊహించని అదృష్టం. ఒక స్త్రీ కారణంగా జీవితమే మారబోతుంది. ఈ మార్పు ఎలా వస్తుంది? ఏ నక్షత్రంలో పుట్టిన వారికి ఎక్కువ ప్రభావితం ఉంటుంది? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితాన్ని మార్చే రహస్యాలు తెలుసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారికి రేపటి నుండి అదృష్టం. సింహరాశి వారు ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం కలిగిన వారు. రేపటి నుండి అనుకోని అవకాశాలు వస్తాయి. ఒక స్త్రీ సహాయం, ప్రోత్సాహం లేదా పరిచయం ద్వారా జీవితంలో పెద్ద మార్పు జరుగుతుంది. ఈ మార్పు ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితంలో ఉండవచ్చును. నక్షత్రాల ప్రభావం ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. మక నక్షత్రం వారు కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం, స్త్రీ సహాయం ద్వారా ఆర్థిక లాభం అనేది వీరికి కలుగుతుంది. పూర్వ పాల్గొని నక్షత్రం వారికి కొత్త సంబంధాలు, స్త్రీ పరిచయం ద్వారా ప్రేమ లేదా వివాహ సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. ఉత్తర ఫల్గుని వారికి ఉద్యోగంలో స్త్రీ సహచరుల ద్వారా ప్రమోషన్ లేదా కొత్త అవకాశాలు అనేవి వచ్చే అవకాశాలు ఎంతగానో ఉన్నవి. ఊహించని అదృష్టం ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఒక స్త్రీ మిత్రురాలు, సహచరురాలు లేదా కుటుంబ సభ్యురాల రూపంలో సహాయం అనేది చేస్తుంది. ఆమె ఇచ్చే సలహా, పరిచయం లేదా మద్దతు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. ఇది ఆర్థిక స్థిరత్వం, సంబంధాలు బలపరచడం లేదా కొత్త అవకాశాల రూపంలో ఉంటుంది. ఆచరణలో పాటించాల్సినవి ఇప్పుడు మనం చూద్దాం. దేవి ఆలయంలో దీపం వెలిగించడం, స్త్రీలకు గౌరవం ఇవ్వడం, స్త్రీలకు సహాయం చేయడం, పసుపు రంగు వస్త్రాలు ధరించడం, సూర్యుని ప్రార్థన, ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం చేయడం, ఇవన్నీ చేస్తే ఈ రాశి వారికి ఎంతగానో మేలు కలుగుతుంది. అలానే స్త్రీ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనే వివరాలు కూడా మనం ఒకసారి చూద్దాం. ఒక స్త్రీ మిత్రులారు, సహచరులారు లేదా కుటుంబ సభ్యురాలు రూపంలో మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఆమె ఇచ్చే సలహా, పరిచయం లేదా మద్దతు వల్ల మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. ఇది ఆర్థిక లాభం, ఉద్యోగ ప్రమోషన్ లేదా కొత్త సంబంధం రూపంలో ఉండవచ్చును. సూర్యుడు సింహరాశి అధిపతి. రేపటి నుండి సూర్యుని స్థానం బలపడుతుంది. శుక్రుడు స్త్రీల సూచిక.
శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల స్త్రీ సహాయం ద్వారా అదృష్టం వస్తుంది. చంద్రుడు భావోద్వేగాలను ప్రభావితం చేస్తాడు. చంద్రుని అనుకూల దృష్టి వల్ల సంబంధాలు అనేవి బలపడతాయి. అలానే ఈ సమయంలో మీకు ఊహించని అదృష్టం కూడా కలిసి వస్తుంది. అది ఏ రూపంలో కలిసి వస్తుంది అనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ మరియు వ్యాపారంలో లాభం, ప్రేమ సంబంధం లేదా వివాహ సూచనలు, ఆరోగ్య సమస్యల పరిష్కారం, కుటుంబంలో శాంతి, ఆనందం. ఈ విధంగా మీరు ఊహించని రూపంలో అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీకు ప్రత్యేక పూజలు కూడా ఈ సమయంలో మీరు చేసుకోవచ్చు. శుక్రవారం రోజున దేవి ఆలయంలో దీపం వెలిగించండి. పసుపు కుంకుమతో దేవీ పాదాలకు అర్చన చేయండి. స్త్రీలకు గౌరవం ఇవ్వడం ఇది మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది. సూర్య నమస్కారం. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం చేయడం ద్వారా మీ శక్తి అనేది పెరుగుతుంది. స్త్రీ సహాయం రూపాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. మిత్రురాలు మీకు కొత్త పరిచయాలను కల్పిస్తుంది. సహచరురాలు ఉద్యోగంలో మీ మద్దతు ఇస్తుంది. కుటుంబ సభ్యురాలు ఆర్థిక సమస్యల పరిష్కారంలో సహాయం చేస్తుంది. గురువు లేదా మార్గదర్శకురాలు మీ జీవితాన్ని కొత్త దిశ చూపిస్తుంది. సింహరాశి వారికి రేపటి నుండి వచ్చే శుభ సూచనలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అనుకోని ఆహ్వానం అనగా కొత్త అవకాశానికి దారితీస్తుంది. మరియు రెండవది ఆర్థిక లాభం, పెట్టుబడులు లేదా వ్యాపారంలో లాభం. అనుకోని విధంగా మీరు ఎప్పటి నుండో సమస్యల్లో చిక్కుకున్న డబ్బు మీకు రావడం కూడా మీరు గమనించవచ్చు. సంబంధాలు బలపరచడం కూడా ఈ సమయంలో మీరు చూడవచ్చు. కుటుంబంలో శాంతి, ఆనందం అనేవి కూడా మీకు కనిపిస్తాయి. ప్రేమ సూచనలు అనగా కొత్త సంబంధం కూడా ప్రారంభమయ్యే అవకాశం ఎంతగానో ఉన్నది. నక్షత్రాల వారీగా ప్రత్యేక ఫలితాలు కూడా ఉన్నాయి. మక నక్షత్రం వారికి పెద్దల ఆశీర్వాదం, స్త్రీ సహాయం ద్వారా ఆర్థిక లాభం. పూర్వ పాల్గొని నక్షత్రం వారికి ప్రేమ, వివాహ సూచనలు. ఉత్తర పాల్గొని నక్షత్రం వారికి ఉద్యోగంలో ప్రమోషన్ మరియు కొత్త అవకాశాలు. శుభకార్య సూచనలు కూడా మనకు కనిపిస్తున్నాయి. వివాహం లేదా నిశ్చితార్థం జరగవచ్చును. కొత్త ఇల్లు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభం కూడా మీరు చూడవచ్చు. పిల్లల విద్యలో విజయాలు రావచ్చు. మరియు మీ జీవితంలో స్త్రీ సహాయం వల్ల ఏ మార్పు వచ్చింది, మీరు ఏ నక్షత్రంలో పుట్టారో కూడా ఈ వీడియో ప్రకారం మీరు చూసుకున్నట్లయితే మీకు ఎంతగానో ఇది ఉపయోగపడుతుందని మనం చెప్పవచ్చు. ఇక మకా నక్షత్రం వారికి కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం, స్త్రీ సహాయం ద్వారా కూడా మనకి ఎంతగానో డబ్బు సహాయం అనేది కూడా అందుతుంది. అలానే మీరు ఈ సమయంలో చూసినట్లయితే మీరు కొన్ని కొన్ని సమయాలలో ఆస్తుల కోసం, స్థిరాస్తుల కోసం ఎప్పటి నుండో ఇబ్బంది పడి కోర్టు చుట్టూ తిరిగి కొన్ని కొన్ని చివరి వరకు వచ్చి ఆగిపోయిన వాటిలో కూడా మీరు ఈ సమయంలో ఆ స్త్రీ అడుగు పెట్టడం వల్ల మీకు ఎంతగానో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆ స్త్రీ మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీకు అనుకోని డబ్బు, ఆర్థిక సాయం, కుటుంబంలో శాంతి, మీరు ఎంతో ఆనందం, అలానే యువకులకు యువతికి అయితే మంచి భర్త లేదా భార్య రావడం, మరియు మీకు ఆ స్త్రీ మిత్రురాలు అయితే ఆమె వల్ల, ఆమె ఇచ్చే మంచి సలహాల వల్ల మీ ఉద్యోగంలో కానీ మీ వ్యాపారంలో కానీ మంచి మంచి సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఎంతో ఉన్నత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ మిత్రురాలు అయితే మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఏది మంచి ఏది చెడు అని చెప్పి మీతో ఉండి నడిపించి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఎంతగానో ఉంది. అలానే కుటుంబంలో ఆ స్త్రీ మీ భార్య కూడా అయి ఉండవచ్చు. ఆమె వచ్చిన తర్వాత మీ కుటుంబంలో ఎంతో శుభం, శాంతి కూడా తీసుకొస్తుంది. ఆమె అడుగుపెట్టిన వేళ లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే అని భావించండి. ఎందుకంటే అకస్మాత్తుగా ఎప్పటి నుండో వచ్చిన డబ్బులు, శాంతి అనేవి కూడా మీరు ఈ సమయంలో మీరు చూడగలుగుతారు. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి పంపించి లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.